తెలుగువారి గొప్పతనం, తెలుగుజాతి మహోన్నత స్థానం ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పే పార్టీ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి గొప్పతనమని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శ్రీకాకుళం రూరల్ మండలం కిష్టప్ప పేట గ్రామంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలు అభ్యున్నతికి అన్ని వర్గాల వారికి మహోన్నత స్థాయికి తీసుకువెళ్లే పార్టీ తెలుగుదేశం పార్టీ అని తెలిపారు. కేంద్రంలోని కాక రాష్ట్రంలో కానీ తె తెలుగుదేశం పార్టీ ఒక సమన్నత స్థానం పొందిందని, ఎన్నటికీ చిరస్థాయిగా నిలిచిపోతుందని, అటువంటి పార్టీలో మనం ఉండడం మనం చేసుకున్న పుణ్యమని తెలిపారు. సాధారణ గ్రామీణ ప్రాంతాల్లో పుట్టినటువంటి నాలాంటి ఎందరికో రాజకీయ జీవితం ప్రసాదించే పార్టీ తెలుగుదేశం పార్టీని. అంతేకాకుండా మన జిల్లాకు చెందిన కింజరాపు రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా, కింజరాపు అచ్చం నాయుడు రాష్ట్ర మంత్రిగా, గతంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా ఒక ఎస్సీ మహిళ ప్రతిభ భారతిని స్పీకర్గా, ఎస్సీకి చెందిన బాలయోగిని పార్లమెంటు స్పీకర్గా, గతంలో కిమిడి వెంకట్రావు తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా మహోన్నత స్థానాలు కల్పించిన గొప్ప పార్టీ తెలుగుదేశం పార్టీ అని, అందువల్ల ప్రతి కార్యకర్త తన జీవితాంతం పార్టీలో కొనసాగాలని అన్నారు. ఈ సందర్భంగా కార్యకర్తలతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులకు సన్మానం జరిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పాస్బుక్లు సృష్టించి నాయుడు కర్ణాలని మునసబులు తీసేసి మండల వ్యవస్థను పెట్టి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఈవేళ ప్రతి ఒక్కరు కూడా రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ ఎంతో చైతన్యవంతం అయ్యారంటే అది కేవలం తెలుగుదేశం పార్టీనే. అదే కాదు, ఈరోజు మహిళలు ఒకప్పుడు పొదుపు అంటే ఎట్టకారంగా నవ్వారు. ఈవేళ కోట్లాది రూపాయలు, లక్షల కోట్లు, వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఈ మహిళా సంఘాల్లో, పొదుపు సంఘాల్లో ఈ రోజు నడుస్తుందంటే అది తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి ఘనత. అదే ఈ రోజు ప్రతి ఒక్క మహిళ ఆర్థికంగా ఇంట్లో మేనేజ్మెంట్ చేసే స్థాయికి వచ్చి అప్పులు ఇచ్చే స్థాయికి కూడా వచ్చిందంటే అది చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన సంస్కరణలు. తదనంతరం దానికి కంటిన్యూషన్ గా నారా లోకేష్ అన్న గారు సుదీర్ఘ పాదయాత్ర మూడు వేల పైచిలుకు కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రతి ఒక్క కష్టం, ప్రతి ఒక్క కుల వృత్తులు, బడుగు వారు, బలహీన వర్గాలు, అలాగే అందరి మైనారిటీ అందరి యొక్క యోగక్షేమాలను తెలుసుకుని దానికి తదనుగుణంగా సూపర్ సిక్స్ అని మనం ఒక కార్యక్రమం ప్రజలకు ఇస్తామని మాట ఇవ్వడం జరిగింది. అలాగే మేనిఫెస్టో కూడా ఇచ్చాం. రేపు సూపర్ సిక్స్ లో భాగంగా సిలిండర్లు మూడు ఫ్రీగా ఇవ్వడం ఆల్రెడీ మొదలు పెట్టాం. మనం ఏదైతే పెన్షన్ అన్నామో పెన్షన్ పెంచాం. ఈ ఏప్రిల్లో రైతు భరోసా ఇస్తాం. అలాగే ఫిషర్ మ్యాన్కి మత్స్యకార భరోసా ఇస్తాం. మే నెలలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది తల్లికి వందనం అని పదిహేను వేలు అని మాట ఇచ్చాం. దానికి కట్టుబడి ఉంటామని కూడా ఈ సందర్భం తెలియజేస్తూ మే నెలలో ఇస్తాం. రాష్ట్రం అంధకార పరిస్థితుల్లో గత ఐదు సంవత్సరాలుగా వెళ్ళిపోయింది. దాన్ని మళ్ళీ ఎంతో అనుభవజ్ఞుడైన నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఒడిసి పట్టి రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నాడు. దానికి ఉదాహరణ ఈ వచ్చిన మూడు నెల తొమ్మిది నెలల్లో ఒక్క కృష్ణపేటకి కోటి పైచిలుకు వర్కులు ఆల్రెడీ ఇక్కడ రోడ్లు వేసుకోగలిగాం. ఇప్పుడు కూడా మళ్ళీ రెండు కోట్ల ముప్పై లక్షలతో మళ్ళీ కూడా కొత్తగా డ్రైన్స్ అన్ని కాలనీలు, ఎస్సీ కాలనీ, బీసీ కాలనీ మొత్తం అన్ని కూడా మళ్ళీ ఆధునీకరణ చేయడానికి అప్రూవల్ తీసుకొచ్చాం. మేనమామ గోర్స్ కానీ అది కూడా బీటీ రోడ్డు తీసుకొచ్చాం. అలాగే మెంటాడ వరకు కూడా అది కూడా నేను త్వరలోనే సీసీ రోడ్డు మొత్తం వేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంత కష్ట సమయంలో కూడా పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇవన్నీ చేస్తుందంటే ఆనాడు ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన సంస్కరణలు. మనం ఢిల్లీలో నేషనల్ ఫ్రంట్ పెట్టి నేషనల్ ప్రతిపక్షంలో ఒకనొక టైంలో మనమే ఉండి ఒక నలభై రెండు సీట్లతో ఉన్న పార్టీ ఆనాడు ఎక్కడ కూడా లేదు. అప్పుడు కూడా ఎన్టీ రామారావు గారు ఢిల్లీ లెవెల్లో మన తెలుగుదేశమే అక్కడ ప్రతిపక్ష హోదా కూడా చేసింది. అలాగే ఎన్డీఏ కూటమిలో కూడా ఇప్పుడు కీలకమైన భూమికి మనం పోషిస్తున్నాం. మనం లేకపోతే అక్కడ ప్రభుత్వమే పడిపోయిన పరిస్థితి. అలాంటి సందర్భంలో మనం ఈ పార్టీ యొక్క ముఖ్యం ప్రజలు నిత్యం ఈ రోజు కోటి పైచిలుకు సభ్యత్వాలు తీసుకున్నారంటే అది అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క ఆ ముహూర్త బలం, పార్టీ పెట్టిన బలం మనందరికీ తెలుసు. ఈ రోజు రేషన్ కానీ అన్న ఆ రోజు కిలో బియ్యం రెండు రూపాయల పథకం పెట్టి ఈ రోజు కూడా ప్రతి రాష్ట్రంలో కూడా ఆ బియ్యం పథకం చుట్టే తిరుగుతున్నాయంటే అది అన్న నందమూరి తారక రామారావు గారు. అలాగే ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో తుఫాన్లు వచ్చి వాళ్ళ ఇల్లులు కొట్టుకుపోయినప్పుడు ఆయన చలించిపోయి ఈ పార్టీ స్థాపించి ఈ పార్టీ పేదల కోసమే పార్టీ అని కూడా ఆనాడే చెప్పి బీసీలైనటువంటి ఈ రోజు మన అచ్చెన్నాయుడు గారు కానీ, అలాగే కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు అతి పిన్న వయసులో క్యాబినెట్ మినిస్టర్, అలాగే రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా కూడా అచ్చెన్నాయుడు గారికి ఇవ్వడం జరిగింది. అలాగే కళా వెంకటరావు గారికి ఇవ్వడం జరిగింది. బీసీలకి అత్యున్నత స్థానం ఎప్పుడు ఈ పార్టీ ఇచ్చింది. మన ఉత్తరాంధ్రలో ఫస్ట్ టైం క్యాబినెట్ మినిస్టర్ ఎవరు అవ్వలేదు కీర్తిశేషులు కింజరాపు ఎర్రన్నాయుడు గారికి ఇచ్చిందంటే అది కూడా తెలుగుదేశం పార్టీ. ఒక ఎస్సీ మహిళకి స్పీకర్ గా చేశాం ప్రతిభ భారతికి ఒక ఎస్సీ బాలయోగి గారికి పార్లమెంట్ స్పీకర్ గా చేశాం. అది ఈ పార్టీ చేసిన ఘనత. బడుగు బలహీన వర్గాల కోసం ఉన్న పార్టీ ఈ పార్టీ. ఒక సామాన్యమైన కుటుంబం నుండి వచ్చిన నేను, ఒక సామాన్యమైన చిన్న పల్లెటూరు, అలాంటి ఊరు అతనికి ఈవేళ ఎమ్మెల్యే స్థాయి టికెట్ ఇచ్చి ఇంత జిల్లా హెడ్ క్వార్టర్ ఇచ్చి గెలిపించారంటే అది తెలుగుదేశం పార్టీ. మనం ఎన్ని జన్మలెత్తినా ఈ ఊరికి పేరు వచ్చింది కనుక మనం ఈ పార్టీతోనే ఉండాలని మీరందరూ ప్రతిజ్ఞ చేయవలసిందిగా కోరుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం.